రాజానగరం నియోజకవర్గంలో ఇవాళ గత ఐదు సంవత్సరాలుగా అవినీతి సామ్రాజ్యానికి రాజాగా జక్కంపూడి రాజా అనే వ్యక్తి ఐదు సంవత్సరాలు కూడా రాజానగరం నియోజకవర్గాన్ని అన్ని రకాల అక్రమాలు, దౌర్జన్యాలు, భూ కబ్జాలు తో దోసేసి ఇవాళ ఎక్కడి నుంచో పక్క నియోజకవర్గం నుంచి వచ్చి మా నియోజకవర్గంలో పరిపాలన చేసి మా కులాల మధ్య, మా మాదిగ కులాల మధ్య, అలాగే కాపులు కమ్మవారి మధ్య, మాలవారి మధ్య, బీసీ వారి మధ్య, మాదిగ వారి మధ్య, బీసీ వారి మధ్య, అన్ని వర్గాల మధ్య ఒక ఐదు సంవత్సరాల వైరాన్ని సృష్టించి ఇవాళ ఒక బ్రిటిష్ పరిపాలన చేసే విధంగా జక్కంపూడి రాజా మా సామ్రాజ్యంలో రాజానగరం నియోజకవర్గంలో వనరులన్నీ కూడా బ్రిటిష్ వారు ఎలాగైతే దోసేసుకున్నారో ఆ విధంగా దోసేసుకుని ఇవాళ పక్క నియోజకవర్గం పారిపోయి అక్కడ ప్రెస్ మీట్లు పెట్టి ఇవాళ ఏదో మెహర్బానీ పాటిస్తాడో. రాజా గుర్తు పెట్టుకో, రాజానగరం నియోజకవర్గంలో చెప్పులతో కొట్టే రోజు త్వరలో రాకపోతుంది. ఎందుకంటే ఏ నియోజకవర్గంలో నువ్వు అధికారం తెచ్చుకుని మత వ్యక్తులు కొట్టుకుని కులాల మధ్య కుమ్ములాట్లు పెట్టి ఇవాళ అక్రమాల కేసులు బనాయించి రౌడీ షీట్లు బనాయించి ఇవాళ మా నియోజకవర్గంలో అన్ని రకాల జనాభాని తృణప్రాయంగా నాశనం చేసిన వ్యక్తి నువ్వా కాదని అడుగుతున్నా. దీనికి దమ్ముంటే నువ్వు సమాధానం చెప్పగలవా? ఇవాళ సీతానగరం మండలంలో చూసుకుంటేనట్లయితే కాక శిరోమండలం చేసే దళితుడిని గుండు కొట్టేసిన వ్యక్తి కాదని అడుగుతున్నా. అలాగే రాజానగరం మండలంలో బీసీలపై రాడ్డు దాడి చేయించావయ్యా నువ్వు. ఇవాళ అతను చనిపోయి బతికేడు. ఇవాళ ఒకటి కాదు, కోరుకొండ మండలంలో ఎంతో మంది బ్లేడ్ బ్యాచ్లతో రక్తం ఇవ్వలేదని బ్లేడ్ బ్యాచ్ గంజాయి బ్లేడ్ బ్యాచ్ గంజాయి బ్యాచ్ కుర్రోళ్ళతో దాడి చేయించిన వ్యక్తి కాదని అడుగుతున్నా. ఏ సిగ్గు పెట్టుకుని మళ్ళీ నువ్వు రాజానగరం నియోజకవర్గంలో ప్రెస్ మీట్ పెడుతున్నావు అని చెప్పేసి ఒక జన సైనికుడు అడపా శ్రీనివాస్ అడుగుతున్నా. నువ్వు దోసేసిన సొమ్ము ఆవ భూమిలో ఎంత దోసేసావు, అలాగే నన్న యూనివర్సిటీలో ఎంత దోసేసావు? ఇవాళ ఇళ్ల స్థలాల పేరు చెప్పి పనికిమాలి పట్టాలు ఇచ్చి నువ్వేమో మూడు అంతస్తుల బిల్డింగ్ కట్టుకున్నావు. అసలు బుద్ధుండి మాట్లాడుతున్నావా, బుద్ధి లేకుండా మాట్లాడుతున్నావా జక్కంపూడి రాజా? నిజంగా రాజానగరం నియోజకవర్గంలో ఇవాళ చూసుకున్నట్లయితే కనుక బత్తుల బలరామకృష్ణ ఫ్యామిలీ స్థానికుడు, స్థానికుడు కొట్టే మగాడికి ఎవరు రారు ఈ నియోజకవర్గంలో. బత్తుల బలరామకృష్ణ వ్యక్తి కాదు, శక్తి. దీని వెనకాల సైన్ సైన్యమే ఉందిరా. ఏమనుకుంటున్నారు? ఈ సైన్యం జోలికి వస్తే రాజానగరం నియోజకవర్గంలో చెప్పులతో కొట్టి తరిమి కొడతాం, గుర్తుపెట్టుకో. ఏటో ఆలయం పక్కన పెట్టుకు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడతాం అనుకుంటున్నామో, భయపడలేదు. బొచ్చు కాదు కదా మా బత్తుల బలరామకృష్ణ సిటికలు వెంటి కూడా ఉపయోగలేరు. మంచిగా చూసుకో. మొదలు పెట్టాం, యుద్ధం మొదలు పెట్టాం. ఎందుకంటే నువ్వు ఆరు నెలల నుంచి ఏదో పనికిమాల ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతున్నావు. మా ఎమ్మెల్యే గారు ఎందుకులే, అతను ఏదో ప్రెస్ స్టేషన్ ఉన్నాడు పోనేయాలని చెప్పేసి వదిలేశాడు. కానీ ఈ మొన్న ఇప్పుడు కూడా నీ గురించి ప్రెస్ మీట్ పెట్టలేదు ఆయన. ఏదో ఆ రోజు ఆ తుడు మన ఏదో కార్యక్రమం చేసాం, స్వచ్ఛ భారత్ కార్యక్రమం చేస్తే మేము వీధులు తుడుస్తున్నాం. అలాగే నిన్ను కూడా నువ్వు చేసి పనికిమాలిన నోటి మాటలు తుడిసే తుడిసేయాలని ఉద్దేశంతో మాట్లాడాడు. ఈరోజు ఇవాళ నీ ఫ్యామిలీ ఏదో అంబేద్కర్ కుటుంబం కుటుంబం నుంచి వచ్చినట్టు మహానుభావుడు అంబేద్కర్ మహానుభావుడు అంబేద్కర్కి ఇవాళ మేమందరూ కూడా ఇవాళ ఇలా ఉండి ఇలా ప్రెస్ ముందు కానీ ఈ మీడియా సోదరుల ముందు కానీ మాట్లాడుతున్నాం అంటే ఇవాళ అంబేద్కర్ పెట్టినా మాకు భిక్షే, రాజ్యాంగ భిక్ష. ఇవాళ అలాంటి రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ తో ఆయన ఓడిపోయాడు, నేను నువ్వు ఓడిపోతావు, నువ్వేం చేసావని అసలు అంబేద్కర్ మాట్లాడుతావు? నువ్వు నిజంగా ఇవాళ దళిత సోదరులకి అంబేద్కర్కి మాకేద్దరు కూడా నువ్వు ఎక్కడ బంధువులు భూ కబ్జాలు చేయలేదా మీ టీము? అలాగే బ్లేడ్ బ్యాచ్ గంజాయి బ్యాచ్ క్రైమ్ రిపోర్ట్ తీ, నువ్వు తీ, ఎంత తీస్తావు తీ, మేము తీస్తాం క్రైమ్ రిపోర్ట్. వచ్చిన ఆరు నెలల మీ క్రైమ్ రిపోర్ట్ ఎంత, మీ క్రైమ్ రిపోర్ట్. ఇప్పుడు కూడా మా బలరామకృష్ణ గారు ఏ గొడవ లేకుండా రాముడు పరిపాలన ఏ విధంగా చేయాలో రాజానగరం నుంచి అలాగే పరిపాలన చేద్దాం అనుకున్నాం. కానీ ఇప్పుడు త్వర ఇప్పుడు ఏం జరిగిందంటే గత నెల రోజుల్లో మీ మీ party intelligence report Jakkampudi Raja ఫ్యామిలీకి టికెట్ ఇవ్వట్లేదు అనేది రిపోర్ట్ పైకి వెళ్ళింది జగన్మోహన్ రెడ్డికి. ఇప్పుడు నీకు ఎప్పుడైతే ఇంటెలిజెన్స్ రిపోర్ట్లో జక్కంపూడి రాజాకి ప్లేస్ స్థానం పోతుందో తెలిసిందో మళ్ళీ నువ్వు అందరినీ పోగు చేసుకుని నేనున్నాను నేనున్నాను అని ప్రెస్ మీట్లు పెట్టి ఏదో ఆ పక్కన పాపం మా మా సోదరుడు దళిత సోదరుల్ని బీసీ సోదరుల్ని అందరి సోదరుని చూసుకున్నాం. కానీ రాజానగరం నియోజకవర్గంలో రేపు నీకు టికెట్ రావట్లేదు, తెలుసా నీకు? నీకు టికెట్ రావట్లేదు. నీ పక్కన ఎవరైతే కూర్చున్నారో బీసీ సోదరుడు కోటి, ఎస్సీ సోదరుడు కోటి, ఏంటి రిజర్వే ఒకవేళ ఏదైనా కమ్యూనిటీ ప్రకారం టికెట్లు ఇవ్వాలంటే వాళ్ళిద్దరికీ ముగ్గురు టికెట్లు వచ్చేలా ఉన్నాయి రేపు పొద్దున ఆలింది నాయకులు. అంటే నువ్వు ఇవాళ బత్తుల బలరామకృష్ణ గారిని థర్డ్ క్రేజ్ నాయకుడు అంట, థర్డ్ క్యాడర్ నాయకుడు అన్నావు. అంటే నీతో పోటీ చేసి నగ్గినోళ్ళు కూడా థర్డ్ కేడర్ నాయకులేనా? అంటే రేపు పొద్దున్న నీ పక్కన ఉన్న వాళ్ళు ఇద్దరు కూడా మీ పార్టీ మీ పక్క దోశ చేస్తారు, టికెట్ వచ్చిందనుకో, నీ పక్కన దళిత సోదరుడు మీ సోదరుడు కూర్చున్నారు, ఆ టికెట్లతో రేపు కూడా థర్డ్ కేడర్ నాయకులు వాళ్ళు కూడా తప్పుడు మాటలు మాట్లాడకు. థర్డ్ కేడర్ సెకండ్ కేడర్ అని కాదు. మనం ప్రజలకు ఏం చేస్తాం, ప్రజలు మనకి ఏం గుర్తించారు? ఎందుకంటే రాజానగరం నియోజకవర్గంలో ఇవాళ ప్రజలందరూ కూడా ఈ జక్కంపూడి రాజా అనే వ్యక్తితో మనం పడలేకపోతున్నాము, దుర్మార్గ దుర్ ఇవన్నీ పెరిగిపోయి ఖచ్చితంగా రాజాను ఓడించాలని చెప్పేసి అన్ని అందరూ ప్రజలందరూ వచ్చి ఓట్లేశారు. ఇవాళ మీ వైసీపీ నాయకులు చాలా మంది ఓట్లేస్తేనే అంత మెజార్టీ వచ్చింది. ఇవాళ పట్టుమని నువ్వు ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రెస్ మీట్ పెడితే నీ పక్కన జనం కూడా ఉండట్లేదు. అందుకే నువ్వు రాజమండ్రిలో ప్రెస్ మీట్ పెట్టుకున్నావు, ఎందుకంటే రాజనగరంలో నీ దగ్గరికి ఎవరు రావట్లేదు. నిన్న నీతో ప్రెస్ మీట్లో మాట్లాడిన అందరూ ఫోన్ చేసి అన్న తినేస్తున్నాడు అన్న ఏం చేయమంటావు వెళ్తున్నావు అన్నాను నన్ను, నా నవ్వు వస్తుంది. కానీ నువ్వు నాలుగు నెలలు టైం ఇచ్చావు కదా డెడ్ లైన్ ఏదో చేస్తానని, నాలుగు నెలలు వాంచేత మీ పార్టీలో చాలా మంది మా పార్టీలు ఇప్పుడు చెప్తున్నా వైసీపీ నుంచి రాజానగరం నియోజకవర్గంలో రెండు వేల మంది త్వరలో జాయినింగ్ నాలుగు నెలలకు రాసుకో. నువ్వు ఏదైనా దమ్ముంటే కనుక ఆపుకుంటే ఆపుకో. నీ వైసీపీ నాయకులే నీ పక్కన ఉన్న నాయకులు ఎంతమంది వస్తారో నీ ఏదో ఎంతమంది నాయకులు చూస్తా ఉండు. అంతేగాని బత్తుల బలరామకృష్ణ మీద ఏదో ఆరోపణలు చేస్తే భయపడిపోతారు అనుకుంటున్నామో. బత్తుల బలరామకృష్ణ ఎలక్షన్ ముందే జరగలేదు నీకు. నేను ఆఫ్టర్ ఆల్ ఇంటర్వ్యూతో తీసేసాం ఎలక్షన్ ముందు, మేము గుర్తుందో లేదో ఆడియో వీడియో విను తెలుస్తుంది. ఇప్పుడు అధికారం ఉన్నాం, అలాగని మేమేదో దౌర్జన్యం చేసి రాజకీయం చేయట్లేదు. ప్రజల మన్నలు మాకున్నాయి, మాకు స్నేహితులు ఉన్నారు. ఇవాళ మాట్లాడుతూ తెలుగుదేశం నాయకులు జనసేన నాయకులు దగ్గర వాపోతున్నారు అంటారు. అది బాబాయ్ ఎంతమంది వాపోతున్నారు దగ్గర నాయన? మేము ఏం చేస్తామని, మేము మేము ఎవరిని ఏం చేస్తామని వాపోతున్నారు? తెలుగుదేశం జనసేన బీజేపీ మూడు ఎన్డీఏ కూటమి కలిసే ఉంటది. ఖచ్చితంగా నువ్వు ఎన్నో మా ఎందుకంటే ఎలక్షన్ ముందు కూడా నేను గమనించాను, బత్తుల బలరామకృష్ణ గారి టికెట్ రాకపోతే రాదంట అని బత్తుల బలరామకృష్ణ గారి దగ్గర మనుషులు పంపించడం, అలాగే బొడ్డు గారు మీ టికెట్ రాకపోతే కానీ మాకు చెయ్యాలని ఇలాంటి సన్నగిల్లుడు గోకుడు కార్యక్రమాలు రా ఎలక్షన్ ముందు చేసావు. నేను ఎవ్వరూ నమ్మే విషయంగా లేరు. ఎన్డీఏ కూటమి సమిష్టంగా ఉంటది. ఎందుకంటే బొడ్డు గారు బలరామకృష్ణ గారు అన్నదమ్ముల్లాగా నడుస్తున్నారు. బీజేపీ కూడా పేరెంట్స్ అందరూ కూడా సమానంగా నడుస్తున్నాయి. మాకు చూసావా, మాకు అన్ని సవ్యంగా అన్ని జరుగుతున్నాయి. రేపు పొద్దున్న రాబోయే రోజుల్లో కూడా పంచాయతీ ఎంపీడీ సెలక్షన్ కూడా మేము కొడతాం. నీకు రాజానగరం నియోజకవర్గంలో ఇంకా స్థావు లేదు. ఒక మాట్లాడుతూ ఇంకో మాట అన్నావు రాజా గారు, ఏంటంటే రాజానగరం నియోజకవర్గం ఇన్నోట్ల మెజార్టీ, రాజమండ్రి రూరల్ రూరల్ ఇన్నోట్ల మెజార్టీ, సిటీ నోట్ల మెజార్టీ అన్నావు. అసలు రాజానగరం రాజమండ్రి కడియం పోవడానికి నువ్వే కారణం. ఇవాళ మూడాట్ల మూడు మూడు ఏళ్ళు వేలు పెట్టడం వల్లే మూడు నియోజకవర్గాలు పోయి ఎన్డీఏ కూడా మూడు వచ్చేసినాయి. మీరు ఈసారి పోటీ చేయడానికి మన జిల్లాలో అలా ఎక్కడ స్థానమే లేదు, బైబర్కేషన్లో కూడా టికెట్ లేదు. మీరు ఆశపడద్దు, నీ వెనకాల ఇంకెవ్వరూ రారు. త్వరలో వైసీపీ ఖాళీ అవబోతుంది. వైసీపీ సోదరులు కూడా మాతోనే ప్రయాణం చేస్తున్నారు. కృష్ణ గారు ఖచ్చితంగా రేపు రాజు రేపు రాబోయే రోజుల్లో పంచాయతీ ఎంపీడీసీ ఎన్నికల్లో కూడా మేము విజయఖాతం ఎదురిస్తాం. నీకు నిలబడతా క్యాండిడేట్లు కూడా ఉండరు. కానీ ఏ విధంగా అయితే నువ్వు మళ్ళీ రాజానగరం నియోజకవర్గంలో రాజకీయాలు రెచ్చగొట్టి మళ్ళీ రాజానగరం నియోజకవర్గంలో నేను ఉండాలనుకుంటే కనుక నీ పక్కన ఉన్న బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్కి చెప్తున్నాను, ఎవరిని కూడా ఉపేక్షించేది లేదు. ఉతుకు ఆరేసేస్తాం బాధ్యత జన సైనికులు. ప్రతి గ్రామంలో బలమైన సైన్యం ఉంది. మాకు మా మా జన సైనికులకి అన్నదమ్ముల్లాగా తెలుగుదేశంలో తెలుగుదేశం ప్రభుత్వంలో నాయకులు ఉన్నారు, అలాగే బీజేపీలో కూడా ఉన్నారు. మేము సాన్నిహిత్యంగా నడుతున్నాం. మా మధ్య చిచ్చు పెట్టి ఏదో నీ ఉనికి నిలబెట్టుకోవడం కోసమే నువ్వు రాజకీయాలు ప్రెస్ మీట్లు పెడుతున్నావు తప్ప నీ ప్రెస్ మీట్లో పసలేదనే విషయం కూడా నీకు అర్థమవుతుంది. ఇవాళ పేపర్ మిల్ గురించి మాట్లాడుతున్నావు. ఏం మాట్లాడుతున్నావు పేపర్ మిల్ గురించి? పేపర్ మిల్లో నువ్వు ఉద్యమాలు చేసుకుని ఏదో పనికి మాలి ఉద్యమాలు చేసి దండుకున్నావు అనే విషయం అందరూ చెప్పుకున్నారు. ఇవాళ మా నాయకుడు అధికారంలోకి వచ్చాక పేపర్ మిల్లో ఒక యూనియన్ స్థాపించాడు. ఆ యూనియన్ అంతా కూడా మా రాజానగరం నియోజకవర్గంలో వర్క్ చేసే టీం అంతా కూడా యూనియన్లో ఎలా ఒక సంఘం జన జనసేన అనేది ఒక యూనియన్, ట్రేడ్ యూనియన్ కూడా నిలబెట్టాం. ఎంత గొప్ప ఇదిగా మేము భావిస్తున్నాం అంటే మంచి ఆలోచనతో పోతున్నాం. దీన్ని ఇచ్చేయాలని చూడకు. ఖచ్చితంగా ఇక్కడి నుంచి మేము మళ్ళీ నీకు ఏం కౌంటర్ ఇవ్వం. నువ్వు పది మంది ఓ వెయ్యి మందితో మాట్లాడుకో, మేము వెంట్రుకతో సమానం, మేము మాట్లాడడం అవసరం లేదు మాకు.
అండ్ టైం కూడా మాకు అవసరం.
మా టైం వేస్ట్ మాకు. మేము ఎందుకంటే నువ్వు ప్రెస్ మీట్లు పెడితే అత్తమానంలో కూర్చున్నామో, మరి పరిపాలన జీరో చేద్దాం అనుకుంటేమో, మా పరిపాలన ఇప్పుడు జరిగిపోతుంది. మాకు స్టాఫ్ ఉన్నారు, మా బలరామకృష్ణ గారు చాలా తెలివైన డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ పనిచేస్తుంది. కానీ మీ తాటాకు చెప్పులకి నీ ఉడత ఊపిరికి జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకో, భయపడే ప్రసక్తి లేదు. అడపా శ్రీనివాస్ అనేవాడు ఏంటో తెలుసు, మా బలరామకృష్ణ గారు అని ఏంటో తెలుసు, జన సైనికులు తెలుసు. నీకు జోలుకు రాకు, వచ్చి అవసరమైన పరాభవాన్ని పొందకు. ఎందుకంటే నీకైతే ఇంటెలిజెన్స్ తెలుసుకో. నీకు జగన్మోహన్ రెడ్డి మూడు నెలల కిందటే ఆల్రెడీ చివాట్లు పెట్టి టికెట్ లేదని చెప్పాడు. దానికోసం ప్రయత్నం చేస్తున్నామేమో. నీవు యాభై వేలు కాదు కదా, నువ్వు ఈసారి నీకు టికెటే లేదు, మీ గురించి మేము ఆలోచించలేదు. పాత్రికా మిత్రుల సోదరులు ఎంతవరకు వచ్చినందుకు ప్రత్యేక అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే మీ మీడియా వారిని కూడా కొంతమందిని పాపం ఆయన ఎటకారంగా మాట్లాడాడు, ఎవరు దీంట్లోనే తప్పుడు మనుషులు ఉన్నారని చెప్పేసి. మేము అలా అనేవాళ్ళం కాదు, అందరూ మాకు సోదరులు, ఈ పత్రిక సోదరులు అందరూ. ఇవాళ గతంలో రెండు వేల అతను అనుకూలంగా వార్త రాయాలని చెప్పేసి మీ పేపర్ వాళ్ళందరికీ నోటీస్ ఇచ్చి భయపెట్టి కోర్టుకు లాగాడు, గుర్తుందో లేదో. That is Adapa Srinivas. ఆ వాళ్ళు కూడా పత్రిక విలేకరులు అందరికీ అడపా శ్రీనివాస్ నిలబడ్డాడు. బలరామకృష్ణ టచ్ చేయాలంటే జన సైనికులు టచ్ చేయాలి, ముందు చూసుకో, గుర్తుపెట్టుకో, చూసుకో. ఛాలెంజ్ అంటే ఛాలెంజే, భయపడే ప్రసక్తి లేదు. తేల్చుకుందాం అంటే తేల్చుకుందాం, రైట్.